హాయ్ అండి అందరికీ, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు మన కిచెన్లో మొక్కజొన్నలతో గారెలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మొక్కజొన్న గారెలను ఒకసారి ఈ విధంగా తయారు చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. ఒకటికి నాలుగు తినేస్తారు. నేను ఇక్కడ మొక్కజొన్నల నుండి గింజలను సపరేట్ చేసి ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఈ గింజలను ఒక మిక్సర్ జార్ తీసుకొని మిక్సర్ జార్లోకి హాఫ్ వరకు మొక్కజొన్నలను తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మొత్తం మొక్కజొన్నలను ఈ విధంగా మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని చివరగా కొన్ని మొక్కజొన్నలతో శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న ఐదారు పచ్చిమిర్చీలు ఈ విధంగా చుంచి వేసుకోండి. ఇందులోకి ఒక వెల్లుల్లిని పొట్టు తీసి వేసుకోవాలి. వన్ స్పూన్ జీలకర్రను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తరువాత మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా నాలుగు రెబ్బల కరివేపాకును శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా చుంచి వేసుకోండి. ఇలా చుంచి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. అదేవిధంగా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఇందులోకి వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ను కూడా వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చక్కగా కలుపుకొని వీడియోలో చూపిన విధంగా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ ముద్దలను కవర్పై వీడియోలో చూపిన విధంగా ప్రెస్ చేసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు డీప్ ఫ్రై అయ్యాక మరొక సైడ్కి తిప్పుకోవాలి. వేసిన వెంటనే తిప్పేస్తే మనకి అతుక్కుపోతాయి. ఈ ప్రాసెస్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తయారు చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి మరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా టేస్టీగా తిన్నా కొద్దీ తినాలనిపించే మక్క గారెలు తయారైపోయాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకొని పక్కన ఉన్న గంట బెల్ని యాక్టివేట్ చేయండి. చూడండి, మనకు లోపల కూడా ఎంత చక్కగా డీప్ ఫ్రై అయ్యాయో. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.